చందుర్తి మండలంలో గురువారం రంజాన్ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలు ఉపవాసాలు ఉంటూ అల్లా ఆశీస్సులు పొందుతారు. ప్రార్థనలు చేసిన అనంతరం ఒకరికొకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అలైబలై తీసుకున్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నాగం కుమార్ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఎంతో పవిత్ర మాసంగా పిలుచుకునే రంజాన్ పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని కోరారు. అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి సంవత్సరం రంజాన్ పండుగను ఇలాగే మత సామరస్యంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు Mekala Ganesh, Puli Renuka Satyam, single window chairman Tippana Srinivas, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, ముస్లిం సోదరులు ఎండి అజీం, రహీం, ఖాదర్, మోసిన్, సలీం తదితరులు పాల్గొన్నారు.
إلا الله وحده لا شريك له، لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. اغتسلوا.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మరి మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ సందర్భంగా మరి కాంగ్రెస్ నేతలు, మరి ఇతర బీఆర్ఎస్ నేతలు, మరి కుల మతాలకు అతీతంగా ఈరోజు వచ్చి మా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి మా ముస్లిం సోదరుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాం. మరి మా ముస్లిం సోదరులం నెల రోజుల పాటు కఠోర దీక్షతో ఉపవాసాలుండి మరి మానవ జాతి మానవాళికి ఒక సందేశాత్మకంగా మరి ఈ యొక్క రంజాన్ పండగ ఉపవాసాలతో మరి ఒక మనిషి మనుగడకు ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మా ముస్లిం సోదరులు ఈ రంజాన్ మాసాన్ని, పవిత్ర మాసాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నాం. మరి ఈరోజు ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు జరిపాం. మరి చందుర్తి మండల ప్రజానికానికి, ముస్లిం సోదరులకు మరియు మా హిందూ సోదరులందరికీ మా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రంజాన్ పండుగ సందర్భంగా మరి ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరి ప్రతి ఒక్కరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండి మన రాష్ట్రం, మన దేశం బాగుండాలని ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ మా ఇక్కడికి వచ్చిన మా సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం रहमतुल्लाहि व बरकातुहू। आज का दिन बहुत खुशी का दिन है। अभी जो ईद उल फितर का नमाज दो रकात हम लोग ने अदा किए हैं, सभी गांव का मंडल का पूरा मंडल का ईदगाह में चंदुर्ती मंडल में अदा की गई हैं और एमएलए सरपंच और एमपीटीसी और कांग्रेस पार्टी की जितना भी अधीक्षक है सब यहाँ पे हम लोग को साथ दिए हैं। टीआरएस पार्टी भी साथ दिए हम लोग को, जेपीटी साहब भी हम लोग को साथ दिए हैं और सभी ने हम लोग को ईद मुबारकबाद पेश किए हैं और हम ऐसे बार बार हम शुक्र सब लोगों को अदा करते हैं। इसी तरह हर साल आने की कोशिश करें और हम लोग को हिफ्ज़ाई अदाई करें।
రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో దర్గా వద్ద మండలానికి చెందిన అన్ని గ్రామాల ముస్లిం సోదరులందరూ ప్రార్థన చేసిన సందర్భంలో మేమందరం వారి మధ్యలో పాల్పంచుకోవడం, ప్రతి ఏటా రంజాన్ మాసం ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా మేమందరం వారి మధ్యలో పాల్పంచుకోవడం నిజంగా చాలా ఆనందంగా భావిస్తూ ముస్లిం సోదర సోదరులందరికీ పేరు పేరున మా అందరి పక్షాన హృదయపూర్వకమైన రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అతి పవిత్రమైన మాసం నెల రోజులు ఒక కఠోరమైన దీక్షతోటి వారు ఉపవాస దీక్షలు చేయడం ఒక మంచి పరిణామంగా భావిస్తూ భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉండాలి. మన ముస్లిం సోదర సోదరులందరూ రాబోయే కాలానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఎక్కడ కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఓ సోదర భావంతో హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరం ఓ అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ.